పూర్వంలో మహాభారతంలో అరణ్యవాసానికి వెళ్ళినటువంటి ధర్మరాజుకి శౌనకాది మహామునులు, సూత మహాముని ఒక దగ్గర నైమిషారణ్యం అనేటువంటి ప్రదేశంలో కాలక్షేపం చేస్తుండగా అదే సమయంలో వీళ్ళు కూడా అక్కడికి వెళ్ళి మా స్థితి ఏమిటి, మాకు ఇన్ని విఘ్నాలు ఎందుకు కలుగుతున్నాయి, మాకు అసలు ఇంత కష్టపూరితమైనటువంటి జీవితం గడపాల్సినటువంటి పాపము పూర్వజన్మలో ఏం మేమేమి చేశాము, ఒకవేళ ఇప్పటి నుంచి మాకు సులభమైనటువంటి విధముగా మేము జీవితాన్ని సాగించాలంటే మేమేమి చేయాలి, ఏదైనా వ్రతం ఉంటే చెప్పండి అని ధర్మరాజు సూత మహాముని అడగగా అప్పుడు సూత మహాముని ఈ విధంగా చెప్తున్నాడు, ఓ ధర్మరాజా, vinayaka chavithi వ్రతాన్ని నువ్వు ఆచరించు, తప్పకుండా నీ విఘ్నాలన్నీ తొలగిపోతాయి అని చెప్పేసి సూత మహాముని ధర్మరాజుకు చెప్పాడు. ఆ వ్రత విధానం ఏమి అని చెప్పి ధర్మరాజు అడిగాడట. అప్పుడు ధర్మరాజుకి సూత మహాముని ఈ విధంగా చెప్తున్నాడు, ఓ ధర్మరాజా, ఈ యొక్క వ్రతాన్ని భాద్రపద శుద్ధ చవితి నాడు ఆచరించాలి. భాద్రపద శుద్ధ చవితి నాడు ప్రాతకాలమున శుచిర్భూతుడై చక్కగా నిత్య కర్మలన్నీ కూడా పూర్తి చేసుకొని తూర్పు భాగమున గాని ఉత్తర భాగమున గాని ఒక చోటు చూసుకొని అక్కడ గోమయంతో అలికి అలికిన చోట ఒక తుండు పరిచి తుండు మీద బియ్యము పోసి బియ్యము మీద మన అనుకూలతను బట్టి మన స్తోమతను బట్టి బంగారు బొమ్మ గాని వెండి బొమ్మ గాని తర్వాత రాగి బొమ్మ గాని లేదా మట్టి బొమ్మ గాని మన స్తోమతకు తగ్గట్టుగా గణేశుడి యొక్క ప్రతిష్టాపన చేసి గణేశుడికి చక్కగా షోడశోపచార పూజములు చేయాలి. షోడశోపచార పూజములంటే ధ్యానము, ఆవాహనము, అర్ఘ్యము, పాద్యము, ఆచమనీయము, స్నానము, వస్త్రము, యజ్ఞోపవీతము, గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యము, తాంబూలము, కర్పూర నీరాజనం, మంత్రపుష్పం, ఆత్మ ప్రదక్షిణ ఉపచారములతోటి గణపతిని పూజించాలి.